వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయకాలమున దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ఈ ఉదయమున దేవుని వాక్యాన్ని చదువుదాం. 112వ కీర్తన మొదటి రెండు వచనాలు చదువుతున్నాను. ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు, వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు. దేవునికి స్తోత్రం. దేవుని ఆజ్ఞలను, దేవుని వాక్యాన్ని బట్టి ఆనందించే వారి యొక్క సంతానము భూమి మీద బలవంతులవుతారంట. ఆమేన్, హల్లెలూయా. అంటే వారు బలంగా నిలబడతారు, వారు బలంగా వాడబడతారు, వారికి బలవంతుడైన దేవుడు సహాయపడతారు. ఎవరిని అంటే దేవుని ఆజ్ఞలను అనుసరించి దేవుని మాట యందు ఆనందించే వారి సంతానం. నిజంగా ఈరోజు దేవుని బట్టి, దేవుని వాక్యాన్ని బట్టి నువ్వు ఆనందిస్తున్నావా? అందుకే దేవుని వాక్యం కీర్తనలో ఉంటదేమనంటే, ఇదిగో యెహోవా యందు ఆనందించువారు మరి నూతన బలము నొందెదరు అంటాడు. అవును, అదే రీతిగా యెహోవా వాక్యాన్ని ధ్యానించువారు, దీవారాత్రములు ధ్యానించు వారిని దేవుడు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు అని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి ఆనందించాలంట. దేవుని బిడ్డలు దేవుని మాటను బట్టి, దేవుని ఆజ్ఞలను బట్టి ఆనందించినప్పుడు వారి సంతానము భూమి మీద బలవంతులవుతారు, వారు దీవించబడతారు అని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుని బట్టి, దేవుని మాటను బట్టి నువ్వు ఆనందిస్తూ దేవుని అందు సంతోషంగా నువ్వు ఉన్నప్పుడు దేవుడు నీ సంతానాన్ని విడవక నీ సంతానమును దేవుడు బలవంతులుగా చేయబోతున్నాడు. బలవంతుడైన దేవుడే సహాయపడబోతున్నాడు. ఎందుకంటే భూమి మీద ఉన్న అనేకులు బలహీనులు, వ్యాధితో, బాధతో, సమస్యతో బాధను అనుభవిస్తున్న వారు ఉన్నారు. కానీ దేవుడు అంటున్నాడు, ఆయన మాట విన్న వారిని ఎలా ఉంటారంట?
బలవంతులుగా ఉంటారంట. అంటే శత్రువుని ఎదిరించే శక్తిని ఇస్తాడు. అదే రీతిగా మరి మీరు బలము కలిగి ఈ భూమి మీద మీరు నివసించగలుగుతారు. కాబట్టి ఈ ఉదయ కాలంలో ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోండి. ఎందుకంటే ఆయన మాటను మీరు విన్నప్పుడు దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యాలు జరిగించబోతున్నాడు, మిమ్మల్ని దీవించబోతున్నాడు, మిమ్మల్ని బలవంతులుగా చేయబోతున్నాడు. మీరు బలహీనులు కాదు, మీరు పడిపోరు. ఎందుకంటే దేవుడే అంటున్నాడు, మీ సంతానము ఇదిగో బలవంతులుగా మార్చబడతారని. కాబట్టి ఈ ఉదయ కాలంలో ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని ప్రభు నామాన్ని మహింపరచండి. చిన్న ప్రార్థన. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఈ ఉదయమున ఎంతమంది వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్నారో అయ్యా, ఇదిగో నాయన, అవునయ్యా, నీ ఆజ్ఞలను అయ్యా, ఆజ్ఞలను బట్టి ఆనందించు వారిని ప్రభువా, ఇదిగో వారి సంతానము భూమి మీద బలవంతులవుదురు అంటున్నారు. అవును నాయన, నీ మాటను బట్టి సనుక్కొని గునుక్కొనే వారిగా ఉండొద్దు. నీ మాటను బట్టి ఆనందించే వారిగా ఉన్నప్పుడు వారి సంతానమును విడిచిపెట్టగా బలవంతులుగా వారిని మారుస్తారని మీరు వాగ్దానం చేస్తున్న దేవా, ఈ ఉదయకాలం నీ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకొని నమ్ముతున్న వారి జీవితంలో, వారి కుటుంబాల్లో అద్భుతం ఆశ్చర్యమైన కార్యాలు జరుగును గాక. వారి పైకి అయా నిండుగా దీవెనలు కృమ్మరించబడును గాక. మీకే సమస్త మహిమ చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Praise Lord.